హలో అండి, welcome to Balaji Creations and Vlogs. ఈరోజు ఈ వీడియోలో ధ్వజస్తంభానికి ఏ చెట్లను ఉపయోగిస్తారో మనం తెలుసుకుందాం. ధ్వజస్తంభం అంటే ఏంటో కాదండోయ్, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు టెంపుల్ యొక్క ముందు భాగంలో ఖచ్చితంగా ఈ ధ్వజస్తంభం ఉంటుంది. ఈ ధ్వజస్తంభం లేనిది ఏ టెంపుల్ కూడా ఉండదు నాకు తెలిసి. అలాగే మీకు ఒక అనుమానం వచ్చి ఉండాలి ఖచ్చితంగా, ఈ ధ్వజస్తంభం ఏ చెట్టుతో చేయబడి ఉంటారు అని. నాకైతే ఈ అనుమానం వచ్చింది, అందుకోసమే నాలాగే చాలామంది ఉంటారని ఈ వీడియో చేస్తున్నాను. ఆలస్యం లేకుండా ఆ చెట్టు పేరు తెలియాలంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందే. దేవాలయ ధ్వజస్తంభానికి నారేప చెట్లను ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ చెట్టు అధికంగా పాపికొండల్లో దొరుకుతుంది. ఇక్కడ నుంచే వేర్వేరు ప్రాంతాలకు ధ్వజస్తంభాల కోసం తరలిస్తుంటారు. అన్ని చెట్లతో పోలిస్తే నారేప వృక్షానికి ఓ ప్రత్యేకత ఉంది. అదేమిటంటే ఈ కర్ర ఎండకు ఎండినా వానకు తడిసినా ఏమాత్రం చెక్కు చెదరదు. ప్రకృతి విపత్తులు తలెత్తినా కూడా తట్టుకొని దశాబ్దాల పాటు అలాగే ఉంటుంది. ఇలాంటి వీడియోలు మరెన్నో కావాలంటే నాకు మీ సపోర్ట్ కావాలి. Please subscribe for more updates.